ఈరోజు రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మందికి ఈరోజు పెన్షన్స్ ఉదయాన్నే ఆరు గంటలకి అన్ని కాన్ఫరెన్సెస్లో ఈరోజు ప్రారంభించారు అధికారులు యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది దాంతో రాష్ట్ర మంత్రులు ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు ఈరోజు పాల్గొన్నారు నేనైతే ఈరోజు నలభై ఎనిమిది డివిషన్ పొల్లుకట్ట పొల్లుకట్ట ఏరియా అంటారు ఈ ఏరియాలో ఉదయాన్నే ఆరు గంటలకి కమిషనర్ గారితోనూ మరియు ఇక్కడ కార్పొరేటర్తోనూ మరియు ప్రజాపతితో ఈరోజు నేను కూడా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఒకటే మూడు వేలు నాలుగు వేలు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట ఇవ్వటం మాట ఇచ్చిన ప్రకారమే స్టార్ట్ చేశాం అంతేకాకుండా మూడు నెలలు అరియర్స్ ఇస్తానని కూడా ఎలక్షన్ చెప్పారు అదేవిధంగా లాస్ట్ మంత్ మూడు వేలు అరియర్స్ ఇచ్చాం అంటే నాలుగు వేలు ప్లస్ ఏడు వేలు అసలు ఈరోజు ఈ రాష్ట్రం తీసుకుంటే ఖజానా ఖాళీ కంప్లీట్గా ఖాళీ అన్ని వనరులని అసలు గత ప్రభుత్వం ఏం చేసిందంటే టోటల్గా ఖాళీ ఇటువే కాదు అన్నీ అప్పులు చేసింది ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా ఏం తీసుకున్నా అన్నీ ఈరోజు అప్పులు ఉన్నాయి అసలు గవర్నమెంట్ బిల్డింగ్స్ తాకట్టు పెట్టేశారు విశాఖపట్నంలో అయితే యాక్చువల్గా సర్క్యూట్ భవన్ అంటారు అంటే గెస్ట్ హౌస్ దాన్ని కూడా తాకట్టు పెట్టారు రాష్ట్రంలో ఉన్న అన్ని బిల్డింగ్స్ తాకట్టు పెట్టి ఈరోజు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయనకున్న అపార అనుభవంతో ఈరోజు ముందుకు తీసిపోతున్నాయి రాష్ట్రాన్ని ఒకటే ఎప్పుడైనా ఒక రాష్ట్రం కానీ ఒక దేశం కానీ డెవలప్ కావాలంటే అక్కడ ఇన్కమ్ డెవలప్ కావాలి ఇన్కమ్ రావాలి ఇన్కమ్ రావాలంటే అక్కడ ఇండస్ట్రీస్ రావాలి డిఫరెంట్ ఇండస్ట్రీస్ ఒకటి రెండు కాదు ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది అసలు ఇండస్ట్రీస్ రాకుండా ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ఆర్థిక స్థితి పెరగదు ఈరోజు ముఖ్యమంత్రి గారు దానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఉదాహరణకి కే మోటార్స్ అనంతపురం జిల్లా ఈ రాష్ట్రంలో తక్కువ వర్షపాతం పడే జిల్లా అనంతపురం జిల్లా అక్కడ ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరగాలంటే వేరే మార్గం లేక కే మోటార్స్ తీసుకొచ్చారు పదివేల మందికి యాక్చువల్గా అక్కడ ఉద్యోగాలు వచ్చినాయి పదివేల మంది యొక్క ఆర్థిక స్థితి డైరెక్ట్ ఇండైరెక్ట్గా పెరిగింది అలా ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్నారు నా మున్సిపల్ శాఖ అయితే మొత్తం అంటే ప్రజలు కట్టిన ఇంటి పన్ను కావచ్చు వాటర్ ట్యాక్స్ కావచ్చు బిల్డింగ్ ట్యాక్స్లు కావచ్చు అన్నీ కూడా వాడేశారు మొత్తం గత ప్రభుత్వం అన్ని విధాలా వాడేసింది కేంద్ర ప్రభుత్వం అనేక అనేక శాంక్షన్ చేస్తే అమృత టు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఐదు వేల మూడు వందల యాభై కోట్లు స్వచ్ఛ భారత్ కింద రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేశారు రెండు వేల ఇరవై ఒకటిలో అసలు దాంట్లో ఖర్చు పెట్టింది రెండు వందల కోట్లు లేదు ఇలా ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ ఇక రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులన్నీ మునిగిపోయాయి అదే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మమ్మల్ని తెరిమాడు పోయి రే కేంద్ర ప్రభుత్వం లేవేం ఫండ్స్ ఉన్నాయో తీసుకురండి నేను మ్యాచింగ్ ఫండ్ ఇస్తాను ఆ వర్క్ చేయండి ప్రజలకి సౌకర్యాలు కల్పించండి ఆర్థిక స్థితి పెంచండి అని అనేక విధాలుగా ఆ రోజు మమ్మల్ని మంత్రులు అయితే తరిమేవారు పోతేమని అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులకి మ్యాచింగ్ యువకు మొత్తం ఆగిపోయినాయి అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉంది అయినా ముఖ్యమంత్రి గారు ఒక పక్క సంక్షేమాలు ఇస్తూ మరొక పక్క డెవలప్మెంట్ కూడా చేయాలనే దాంతో రెండింటినీ బ్యాలెన్స్ చేస్తున్నారు ఖచ్చితంగా ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో వీలైనంత తొందరలో గాడిలో పడుతుంది అన్నా క్యాంటీన్స్ పదిహేడు పదిహేనవ తేదీ స్టార్ట్ చేస్తున్నాం ఆగస్టు పదిహేను రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ గతంలో శాంక్షన్ చేస్తే నూట యానభై మూడు వర్క్అవుట్ అవుతున్నాయి అందులో కనీసం ఒక వంద ఆగస్టు ఫస్ట్ స్టార్ట్ చేసి మిగతా ఆగస్టు ఎండవల అయితే మున్సిపల్ శాఖ వారు ఈ యొక్క నూట ఎనభై మూడు వీలైతే రెండు వందల మూడింటిని రెడీ చేస్తున్నారు అయితే ఎవరైతే ఈ యొక్క సప్లై చేస్తారో ఫుడ్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ స్టేజ్లో ఆగస్ట్ పదిహేను ఒక వంద చేస్తాం సార్ మిగతా ఆగస్ట్ ఎండ్కి చేస్తాం ఎందుకంటే కిచెన్ రెడీ చేసుకోవాలన్నారు సో ఏదైనా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ఆగస్టు పదిహేనవ తేదీ కనీసం ఒక వంద స్టార్ట్ అవుతాయి ఆగస్ట్ ఎండ్కి అన్ని అన్నా క్యాంటీన్స్ని స్టార్ట్ చేస్తాం కేవలం ఐదు రూపాయలకే చక్కటి భోజనం గతంలో ఇచ్చి ఎలా అయితే ఈ ప్రభుత్వం పేద ప్రజలకి కడుపు నిండా భోజనం పెట్టాం అలాంటి యొక్క ప్రోగ్రాంని మళ్ళీ స్టార్ట్ చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తూ నేను ప్రజలందరిని కోరేది ఒకటే కొద్దిగా సమయం ఇవ్వండి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది ఐదు సంవత్సరాలు అనేక అవకాశాలు జరిగినాయి వీటన్నిటి కరెక్షన్ చేయడానికి మాకు కొంత సమయం కావాలి ఈరోజైతే నేను నెల్లూరు టౌన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో పదకొండు గంటల నుంచి ఒంటి గంట దాకా కూర్చొని ఉంటాను స్టేట్ టౌన్ టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు రమ్మన్నాను వాళ్ళ అసిస్టెంట్ రమ్మన్నాను ఎవరికైతే లేఅవుట్స్ కావచ్చు లేదా బిల్డింగ్స్ అప్రూవల్ కావచ్చు ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు వచ్చి చెప్పుకుంటే వాళ్ళ సమస్యలు తీర్చడానికి నేనే స్వయంగా కూర్చున్నాను అందువల్ల నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఏదైతే అనుమతులకి అనుమతులకి సబ్మిట్ చేయాలో అవన్నీ సబ్మిట్ చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేసి ఇంకా అనుమతులు రాని వాళ్ళు ఉంటే మీరు వస్తే యాక్చువల్గా ఈరోజు పదకొండు గంటల నుంచి ఒంటి గంట దాకా ఉండి వారి యొక్క సమస్యలు తీరుస్తానని నెల్లూరు కార్పొరేషన్ ప్రజలందరూ తెలియజేస్తున్నారు నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు